ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు గుమ్మడికాయ ఉండాల్సిందే. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే ఎన్నో లాభాలు ఉన్నాయి అని పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీరు సమస్యలో కూరుకుపోయి ఉంటే ఒకసారి మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టి చూడండి, త్వరలోనే మార్పును గమనిస్తారు. అయితే గుమ్మడికాయను కట్టే విషయంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే మీరు కట్టిన గుమ్మడికాయకు దైవశక్తి వస్తుంది. వాస్తు ప్రకారం గుమ్మడికాయను ఎలా కట్టాలి, ఏ రోజున కడితే మంచి జరుగుతుంది, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఇంటి ముందు గుమ్మడికాయ కట్టకపోతే జరిగే నష్టం ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవడం మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే నెగటివ్ ఎనర్జీ నేరుగా మీ ఇంటి లోపలికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే నరదిష్టి ప్రభావం నేరుగా మీ కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీరు సంతోషంగా ఉంటే కొందరు మిమ్మల్ని చూసి ఓర్వలేరు. అలాంటి నరదిష్టి మీ ఇంటి పైన పడితే ఇంట్లో ఎన్నో నష్టాలు జరుగుతాయి. అలాగే మీ ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వస్తాయి. మీ ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాగే గుమ్మడికాయ శుభానికి సంకేతం. మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని ప్రసాదించే తత్వం గుమ్మడికాయకు మాత్రమే ఉందని నిపుణులు అంటున్నారు. మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి అనుకుంటే ఏ రోజున పడితే ఆ రోజున కట్టకూడదు. ఆదివారం లేదా గురువారం రోజుల్లో మాత్రమే మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ఎందుకంటే ఈ రెండు వారాలు భూత ప్రేత పిశాచాలను అరికట్టే వారాలు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ మీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే ఇంకా మంచిది. గుమ్మడికాయను కట్టాలనుకుంటే ఒక రోజు ముందుగానే ఇంటికి తెచ్చుకోవాలి. తర్వాత రోజు సాయంత్రం గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆ తరువాత గుమ్మడికాయను నీళ్లతో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయ పైన స్వస్తిక్ గుర్తు కానీ ఓంకార గుర్తు కానీ వేసి గుమ్మడికాయకు హారతి ఇచ్చి ఓం కాలభైరవాయ నమః అని చదువుతూ మీ ఇంటి ముందు గుమ్మడికాయను వేలాడదీయాలి. మీరు ఇంట్లో దీపారాధన చేసినప్పుడల్లా రెండు అగరవత్తులను వెలిగించి గుమ్మడికాయ ముందు తిప్పాలి. ఇలా చెయ్యడం వల్ల చెడు దృష్టి మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది.
గుమ్మడికాయకు ఐశ్వర్య కాళీ యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కట్టుకుంటే గుమ్మడికాయకు ఉన్న శక్తి మరింత రెట్టింపు అయ్యి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కొన్నిసార్లు ఉన్నట్టుండి ఎండిపోవడం, కుళ్ళిపోవడం మనం చూస్తూనే ఉంటాము. దాని వెనుక కూడా చాలా కారణాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంటిపై నరదృష్టి ఎక్కువగా ఉంటే గుమ్మడికాయ అకస్మాత్తుగా కుళ్ళిపోతుంది. ఇలా కుళ్ళిపోతే మీకే మంచిది. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. ఇలా కుళ్ళిపోయిన గుమ్మడికాయను పారేసి కొత్త గుమ్మడికాయను మళ్ళీ మీ ఇంటి ముందు కట్టుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోలేని వాళ్ళు ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను అయినా కట్టుకోవచ్చు. కలబంద మొక్కను అదృష్ట మొక్క అని అంటారు. గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. అలాగే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయను ఒక సంవత్సరం మాత్రమే ఉంచుకోవాలి. అంతకన్నా ఎక్కువ ఉంచుకుంటే గుమ్మడికాయకు ఉన్న శక్తి నశించిపోతుంది. గ్రహణం రోజు ఇంటికి మైలు అంటినప్పుడు గుమ్మడికాయకు ఉన్న శక్తి నశించిపోతుంది. అలాగే సూతకం రోజుల్లో కూడా గుమ్మడికాయకు ఉన్న శక్తి నశిస్తుంది. కాబట్టి అలాంటప్పుడు సూతకం అయిపోయాక ఇంటి ముందు ఉన్న గుమ్మడికాయను తీసేసి కొత్తదాన్ని కట్టుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటికి పసుపు కుంకుమలు పూసి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా మీ ఇంటి గుమ్మానికి కట్టిన గుమ్మడికాయ కనపడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి మీ ఇంటికి ఉండే దరిద్రం మొత్తం పోయి అదృష్టం కలిసొస్తుంది. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోవాలంటే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. గుమ్మడికాయ మీద ముద్ద కర్పూరం వెలిగించి ఇంటి ముందు నిలబడి మూడు సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. ఇలా దిష్టి తీసిన తరువాత వెలుగుతున్న కర్పూరాన్ని దూరంగా పారేసి మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను పగలగొట్టి దానిలో కొంచెం పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకుని ఆ మొక్కల్ని మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని లోపలికి కుడికాలు పెట్టి వెళ్ళాలి. తరువాత రోజు ఉదయం ఈ గుమ్మడికాయ ముక్కలను తీసి పడేయాలి. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో గుమ్మడికాయను కొట్టకూడదు. ఒకవేళ కొడితే స్త్రీల గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, చెడు దృష్టి మొత్తం ఈ గుమ్మడికాయ లాగేస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.